రేగా ఎంత దూరం అండి ఇంకా?
గుప్ప వెళ్ళండి.
Okay okay. Wow, ఇలాంటి అడవుల్లోన మేకలు కూడా ఉన్నాయండి వీళ్ళకి.
ఏంటండి?
ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు కదా, ఏమైనా భయం ఏమైదా?
లేదండి,
మీరు ఒక్కలే ఉంటారా?
ఇద్దరు ఉంటాం.
ఇద్దరు ఉంటారా? తాగే వాటర్ అయితే అక్కడి నుండి అయితే వస్తుంది వీళ్ళకి. ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే ఒక మారుమూల అడవి ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఈ అడవి ప్రాంతంలో మనకి ఈ అడవి మధ్యలో ఒక ఇల్లు అయితే ఉంటుంది. ఆ ఇంట్లో ఒక ఫ్యామిలీ అయితే నివసిస్తుంది. వాళ్ళ గురించి అయితే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు అయితే ఆ ఇంటికి అయితే వెళ్దాం. చూడండి, మీకు మనకి కనుచూపు మేర మొత్తం అడవేనండి. ఈ అడవి మధ్యలో అయితే ఆ ఇల్లు అయితే ఉంటుంది. మనము ఈ ఆడ ఆ ఇంటికైతే వెళ్దాం. చూడండి, ఈ అక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరలో అయితే ఆ ఇల్లు అయితే ఉంటుంది. అసలు వీళ్ళు ఇలాంటి ప్రదేశంలో ఎందుకు ఉంటున్నారా మనకు అనిపిస్తుంది. మనమైతే ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఆ ఇంటికి వెళ్ళాలంటే ఇలాంటి అసలు రోడ్డు లేని ఒక సన్నని తోవగుంట అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. చూడండి, తోవ అయితే ఎలా ఉంది అసలు. చిన్న తోవ మాత్రమే ఉందండి. అది కూడా చాలా జాగ్రత్తగా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. బాబోయ్, ఈ రోడ్డు చూడండి, అసలు ఏ మాత్రం కూడా నడవడానికి అనుకూలంగా అయితే లేదు. ఏందో అసలు మనం నడవడానికి ఎలా ఉంటుంది, అలాంటిది అసలు ఒంటరిగా అసలు ఎలా ఉంటున్నారో నాకైతే ఆశ్చర్యం వేస్తుందండి. మనమైతే ఆ ఇంటికి దగ్గరలోనే ఉన్నాము, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇంటి ప్లేస్లో ఉన్నానంటే నేను అసలు నా కంటితో నేను నమ్మలేకపోతున్నాను. అసలు ఎటు చూసినా అడవేని, అసలు రోడ్లు లేవు, కరెంట్ లేదు, ఏం లేదు. కానీ ఒంటరిగా ఎలా ఉంటున్నారో నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడైతే ఒక అతను మేకలు అయితే కాసుకుని వస్తున్నారు. ఇతను అడుగుదాం ఊరు ఎంత దూరం ఉంటుందో. రేగా ఎంత దూరం అండి ఇంకా?
గుప్ప వెళ్ళండి.
Okay okay. Wow, ఇలాంటి అడవుల్లోన మేకలు కూడా ఉన్నాయండి వీళ్ళకి. ఇవన్నీ కూడా ఆయన మేకలు అనుకుంటా. చూడండి, ఆయన అయితే మేతకైతే తీసుకుని వెళ్తున్నారు. అమ్మో, ఇక్కడ కుక్క కూడా ఉందండి బాబోయ్. కుక్క చూడండి ఎలా ఉందో, బలిష్టంగా ఉంది. కరుస్తుందా? అమ్మో, భయపడిపోతుంది. ఏదో మనల్ని భయపెడుతుంది అనుకుంటే అదే భయపడిపోతుంది కుక్క.
చూడండి, కనుచూపు మేర మనకి మొత్తం కూడా దట్టమైన అడవి. అలాంటి అడవిలో ఆయన మేకలు కాస్తున్నారు. ఈ ప్రాంతంలో మనకి వాటర్ అయితే పుష్కలంగా ఉందండి. చూడండి, అందువల్ల ఈ ప్రాంతంలో అరటి చెట్లు, అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే ఇక్కడికైతే వెళ్దాం. నేను చెప్పాను కదా ఆ ఇల్లు అనేది ఇదేనండి. చూడండి, ఇక్కడ ఒంటరిగా అయితే ఉంటున్నారు అసలు. చూడండి ఎలాంటి ప్రదేశంలో అయితే ఆ ఇల్లు అయితే ఉందో ఒకసారి అయితే చూద్దాం. <laughs> ఇదే ఇదేనే ఆ ఒంటరి ఇల్లు. ఒకసారి అయితే కొంచెం ముందుకు అయితే వెళ్దాం. ఇలాంటి దట్టమైన అడవిలోన అసలు ఒంటరిగా అయితే ఉంటున్నారు. ఇక్కడ ఒక చిన్న పిల్లి అయితే ఉందండి. పిల్లి అయితే పారిపోతుంది. <laughs> చూడండి ఇల్లు ఎలా ఉందో. మారుమూల అడవి ప్రాంతంలో అసలు వీళ్ళు ఇలా ఒంటరిగా ఎందుకు ఉంటున్నారో నాకైతే అర్థం కాలేదండి అసలు. వాళ్ళైతే బయట అయితే ఉన్నారు, నన్ను అయితే వీడియో షూట్ చేసుకోమన్నారు. మ్యామ్ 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 మేక పిల్లలు ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా మేక పిల్లలు, బుజ్జి బుజ్జి మేక పిల్లలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో వీళ్ళైతే వంటలు అయితే వండుకొని అయితే వంట చేసుకుంటారు. వీళ్ళకి ఎటువంటి గ్యాస్ స్టవ్లు కానీ ఏమీ కానీ లేవండి. మనకి పక్కనే కాలువ ఉంది కదా, ఆ కాలువ నుండి వాటర్ అయితే తెచ్చుకుంటారు. ఇటైతే ఇక్కడ మేకలు అవన్నీ అయితే కట్టేసుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ మేకలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ చివరి వరకు కూడా వీళ్ళు ఆవులు, ఆవులు కాదులే, చిన్న చిన్న మేక పిల్లలు, మేకలు ఇవన్నీ అయితే అక్కడైతే ఆ ప్రాంతంలో పెంచుతారు. ఇగోండి ఇక్కడైతే మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ ఏముంది, ఓ ఇక్కడ వాళ్ళ యొక్క బియ్యము అవన్నీ అయితే స్టోర్ చేసుకుంటారండి. ఇక్కడ ముందుకైతే వెళ్దాం. చూడండి ఎలా ఉందో మొత్తం కూడా, రే అంతా కూడా పూరిపాకని. చూశారు కదండి నేను ఎలాంటి ప్రదేశానికి వచ్చానో. పాపం ఈ ప్రాంతంలోనే వీళ్ళైతే ఇక్కడే ఉంటారు. ఇంత చిన్న ప్లేస్లోనే ఉంటారు అసలు. ఈ ప్రాంతంలో అసలు ఒంటరిగా ఉంటున్నారు, అది కూడా దట్టమైన అడవులోన. అసలు వీళ్ళని మెచ్చుకోవాలి అసలు వీళ్ళ యొక్క ధైర్యానికి. ఎందుకంటే ఇది ఎలుగుబంట్లు తిరిగే ప్రదేశం, పులులు తిరిగే ప్రదేశం, పెద్ద పెద్ద పాములు ఉండే ప్రదేశం. అలాంటిది ఒంటరిగా అయితే ఉంటున్నారు.
చూసారు కదా, ఇదంతా కూడా వాళ్ళ తోటలండి. ఇవన్నీ కూడా మనకి వ్యూ అంతా ఇవన్నీ కూడా జీడి తోటలు. వీళ్ళకి జీడి తోటలు, అరటి తోటలు చాలా అయితే ఉన్నాయి వీళ్ళకి. ఒకటి ఒక విషయం అయితే చెప్పాలి, వీళ్ళైతే ఎంతో పీస్ఫుల్ వాతావరణంలో అయితే ఉంటున్నారు, కానీ ఒంటరిగా అయితే ఉంటున్నారు. పగలైతే ఇలా ఉంది, మరి నైట్ అయితే ఎలా ఉంటారో పాపము. అక్కడ బొప్పాసి పళ్ళు చెట్లు ఉన్నాయి, అవన్నీ కూడా బొప్పాసి పళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. చూశారు కదా ఈ ఒంటరి ఇల్లు అడవి మధ్యలో. ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు, అసలు ఏమైనా భయం ఏదండి?
ఏంటండి?
ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు కదా, ఏమైనా భయం ఏమైదా?
లేదండి.
మీరు ఒక్కలే ఉంటారా?
ఆ, ఆ, ఇద్దరు ఉంటాం.
ఇద్దరు ఉంటారా?
ఆ, భార్య మొగుడు.
Okay okay.
ఆ.
మీరు ఇక్కడ ఉండి ఏమేం పనులు చేస్తారు?
ఈ సాయం పని చేస్తాం.
వ్యవసాయం.
ఆ.
ఓకే. ఈ ప్రాంతంలో ఈ వ్యవసాయం ఎక్కడ లేదు అంటే ఏమైనా దూరంగా వెళ్ళి చేస్తారా వ్యవసాయం?
ఆ. ఆ, ఇ- ఇ- ఇలాగ ఈ కొండ మీద ఇలా చేసుకుని వస్తాం. ఆ, ఆ.
ఓకే ఓకే. ఈ తోటలు ఇవన్నీ కూడా మీవేనా?
ఆ, మాది.
మీకే. ఓకే ఓకే.
ఆ.
రాత్రిపూట ఏమైనా జంతువుల భయం అలాంటిది?
ఆ, రాత్రిపూట అంటే ఏం జంతువులు ఎటు రాదు. ఆ, పగలంటే మరి కొండ మీద వెళ్ళినారికే కనిపిస్తాయి ఈ అడవి పందులు, గొర్రెలు.
ఓకే ఓకే.
ఆ.
ఓకే. కరెంటు అలాంటివి?
కరెంట్ అంటే మరి ఊరికి వెళ్ళి ఉన్నాయి కరెంటు. మేము ఇంకా వేయలేదు, ఇల్లు కడతామని.
ఓకే. ఈ ప్రాంతంలో కడతారా ఇల్లు?
ఆ, అది కదా అక్కడ పైన కడతాం.
ఓకే ఓకే.
ఆ, అలాగే.
ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తానండి.
ఆ, ఆ.
ఓకే. ఇంకా అంతే. ఇంకా మీరు తాగే వాటర్ ఏదండి, ఇదేనా?
ఆ, ఇదే అండి. ఆ, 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 పక్కన ఊట.
ఈ
ఆ, ఊట.
ఓకే.
మళ్ళీ ఇక్కడ బట్టలేటి గిన్నెలేటి దోమడం. ఆ, అలాగే అలాగే అలాగే.
ఓకే, ఒకసారి చూస్తాను. ఈ ప్రాంతంలో అయితే వీళ్ళు వాటర్ అయితే తాగుతారండి.
ఆ. ఆ, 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 ఆ ఊటను
ఇక్కడైతే బట్టలు అయితే ఉతుక్కుంటారు. ఓకే. తాగే వాటర్ అయితే అక్కడి నుండి అయితే వస్తుంది వీళ్ళకి. ఓకే. చూడండి, వీళ్ళైతే ఇక్కడ నుండి అయితే స్వచ్ఛమైన వాటర్ అయితే వస్తుంది, ఆ వాటర్ని అయితే తాగుతారు. అలానే ఇక్కడైతే బట్టలు అయితే ఉతుక్కుంటారు. <laughs> ఓకేనండి. మీకు పిల్లలు ఎవరు ఉన్నారండి?
ఆ, ఉన్నారండి. ముగ్గురు ముగ్గురు ఉన్నారు.
ఇక్కడే ఉం ఇక్కడే ఉంటారా లేకపోతే?
ఎక్కడ సర్దుకున్నారు.
ఓకే.
ఆ, పాపకి పెళ్ళి అయిపోయింది ఈ ఊరే.
ఓకే ఓకే ఓకేనండి.
ఆ, పెద్ద బాబుకి పెళ్ళి అయింది, చిన్న బాబుకి ఇంకా లేదు. రాజమండ్రి కంపెనీకి పని చేస్తున్నారు.
ఓకే ఓకేనండి. ఓకే, ఇంకా పైకి అయితే వెళ్ళి చూసుకొని వస్తాను.
ఆ, అలాగే అలాగే. ఊరుంది కదా పైకి.
పైకి ఉంది, అప్పుడెప్పుడో ఒకసారి వచ్చాను, ఆ రోజు వచ్చి చూశాను.
ఆ, ఆ, వచ్చే వచ్చే. ఆ, అలాగే అలాగే అలాగే.
ఓకే ఓకేనండి.
ఆ, అద- మంచిదే మంచిదే.
ఇంకా మనం ముందుకైతే వెళ్దామండి. ఇంకా ముందు ఎలాంటి ఉందో ఎలా ఉందో చూద్దాం.
వాళ్ళతో మాట్లాడాం కదా, ఇంటర్వ్యూ చేశాను జస్ట్. వాళ్ళ ఆవిడకైతే ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారంట. వాళ్ళైతే ఈ ప్రాంతంలో అయితే లేరు, ఎక్కడో బయట అయితే ఉంటున్నారు. పాపము ఇక్కడ వాళ్ళ ఆయన ఆవిడ అయితే ఉన్నారు. ఇందాక గొర్రెలు మేకలు కాసుకుని వెళ్తున్నారే ఆయనే వీళ్ళ ఆయన. మొత్తానికైతే వాళ్ళ ఇంటిని అయితే చూపించాను. వాళ్ళు ఎలా ఉంటున్నారు మొత్తం అయితే మీరు చూశారు కదా. తాగే వాటర్ నుండి నెక్స్ట్ వాళ్ళ ఇల్లు. ఇలాంటి ప్రాంతంలో మనకి చూడడం వరకు అయితే ఓకేనే, కానీ ఇక్కడ మాత్రం జీవించాలంటే చాలా కష్టం అండి. లైఫ్ లైఫ్ అనేది ఈ ప్రాంతంలో చాలా హార్డ్గా అయితే ఉంటుంది. మాటలు ఇంకా ఇంకా చెప్పడం ఎందుకు, చాలా హార్డ్గా ఉంటుంది లైఫ్ ఇక్కడ. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనలాంటి వాళ్ళు ఏంటంటే లొకేషన్ బాగుంది కదా అనేసి సెల్ ఫోన్లో షూట్ చేసుకోవడం వరకేనే మనం ఇక్కడ ఉండాలంటే అసలు ఉండలేము. ఏంటంటే ఓ మనిషి లేడు, ఏం లేడు, అసలు ఎలా ఉంటాం చెప్పండి ఇలాంటి దగ్గర. ఒక ఎత్తైన ప్రదేశానికి వచ్చి అయితే ఇప్పుడైతే మొత్తం అయితే షూట్ చేస్తున్నానండి. వీళ్ళు ఈ ప్రాంతంలో ఎలా ఉంటున్నారంటే గ్రేట్ అండి అసలు. అసలు ఒక కరెంట్ లేదు, వాటర్ ఫెసిలిటీస్ లేవు, ఒక అసలు ఒకే ఒక ఇల్లు ఉంది. అసలు అసలు నిజంగా వీళ్ళకి దండం పెట్టాలి, అలా ఉంది ఇక్కడ ఈ ప్రాంతం.